Hi, welcome back to me YouTube channel అండి. చాలా రోజుల నుంచి నేను వీడియోస్ పెట్టలేదు, బిజీగా ఉండి. ఈరోజు నేను ఈ వీడియో పెడు పెడుతూ ఉన్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం ముందు మనం ముందుగా ఈ యొక్క వీడియోలో వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, మీ యొక్క ఆదరణ, మీ యొక్క సప్ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉంటుందని ఆశిస్తూ, అలాగే ఈ యొక్క వీడియో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గా ఉంటుందని నేను ఈ వీడియోలో చేస్తూ ఉన్నాను. మరి ఇంకెందుకు ఆలస్యము, వీడియోలోకి మనము వెళ్ళిపోదాం రండి. నేను ఈరోజు పొటాటో అలాగే ఆనియన్స్తో వడలు చేశాను. ఎంతో బాగా వచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. గిన్నె తీసుకొని అందులోకి శనగపిండి తీసుకున్నాను. హాఫ్ కేజీలు సగం తీసుకున్నాను నేను శనగపిండి. అలాగే దాంట్లో ఆనియన్స్ వేసేసి, అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ దీంట్లోకి వేసి బాగా కొంచెము బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా కలిపేసిన తర్వాత ఆనియన్స్ అన్నీ విడిపోవాల. అవి ఒక్కొక్క పీస్ విడిపోతే మనము బాగా తినచ్చు వడలు. అలాగే అందులోనే ఉప్పు కొద్దిగా వేసాను. ఉప్పు అలాగే సోడా పొడి, వంట సోడా అంటారు కదా, అదే సోడా పొడి కూడా కొద్దిగా యాడ్ చేశాను. ఇవన్నీ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొకసారి అన్నీ కలిపేయాలి. కలిపేసిన తర్వాత అందులోనే కొద్దిగా నేను కారం పొడి కూడా యాడ్ చేశాను. మీ ఇష్టం అండి, ఇది ఇది మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి ఇది మనము ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. బాగా ఇలా అంతా చేత్తో బాగా పిసికేసి మనకి ఎక్కువ నీళ్ళు నీళ్ళగా లేకోకుండా కొంచెం గట్టిగా ఉన్నట్టే చూసుకోవాలి. ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా అట్లా బాగా పిసికేయాలి. అవి బాగా పిసికేసిన తర్వాత నీళ్ళు పోసుకొని మనం వడల పిండి తయారు చేస్తున్నా నేను. హాలిడేస్లో పిల్లలు వచ్చారని చెప్పి పిల్లలకి నేను ఈ యొక్క వడలు చేసి పెట్టాను.
వడల్లో చాలా రకాలు ఉన్నాయి కదా, ఒకరు ఒక్కో రకంగా చేస్తారు. అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆనియన్స్ ఆనియన్స్తో చేసుకున్నట్టయితే వడలు బాగా వస్తాయి. అలాగే ఈ ఆనియన్స్తోనే కాకోకుండా నేను పొటాటో అంటే ఉర్లగడ్డలతో కూడా నేను వడలు చేసినాను, బాగుంటుంది. అలాగే మామూలు మిరపకాయ బజ్జీలతో కూడా చేస్తారు. వడల్లో ఎన్నో రకాలు ఉన్నాయి కదా, మరి మీరు ఎక్కువ యా రకమైన వడలు చేస్తారు? మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే ఈ యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియపరచండి. డీప్ ఫ్రై చేసుకోవడానికి పక్కన ఆయిల్ వేడి అయిన తర్వాత అందులోకి ఇలా వడల పిండి అంతా ఒక్కోటి ఒక్కోటి వేసేస్తాను. ఇవి బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగినయల్లా. ఇవి వేగిన తర్వాత మనం సర్వింగ్ బౌల్ తీసుకొని అందులో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీవంతమైనటువంటి ఆనియన్స్ వడలు రెడీ అయిపోయినట్టే. మరి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఎంతో రుచికరంగా ఉంటాయి. అలాగే ఇవే కాకోకుండా నేను పొటాటోతో కూడా చేసినాను. అవి వీడియోస్ పెట్టలేదు కానీ అవి కానీ నేను చేసి పెట్టినాను. అలా కూడా చేయొచ్చు. అలాగే ఎన్నో రకాలైనటువంటి వడలు కూడా మనము ఈ వడల పిండితో తయారు చేసుకొని తింటున్నాం కదా. ఈ విధంగా నేను బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసి వడలు చేసి పెట్టాను. అలాగే రెండు మూడు సార్లు ఇట్లా వేసినాను. ఇట్లా వేసిన తర్వాత ఆ వడలు అన్నీ రెడీ చేసేసాను. మరి మీకు ఎలా అనిపించిందో ఈ యొక్క వీడియో తెలియపరచండి. మీరు కూడా ఇలానే ట్రై చేస్తారా? మీ యొక్క అభిప్రాయాన్ని తెలియపరుస్తారని, ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇంతేనండి ఈ వాటి వీడియో. మళ్ళీ ఇంకొక సరికొత్త వీడియోతో మీ ముందు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి మీ యూట్యూబ్ ఛానల్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఉంటా మరి.